చేయకూడదు. అసలు చాలామందికి తెలియక ఒక తప్పు చేస్తూ ఉంటారు. రాత్రిపూట ఇల్లు నీట్గా ఉండాలని చీపురుతో చిమ్మి పడుకుంటారు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. రాత్రిపూట ఎప్పుడూ కూడా ఇల్లు చీపురుతో చిమ్మకూడదు. ఇంకొంతమంది బంధువులు ఇంటికి వచ్చి వెళ్ళగానే చిమ్ముతూ ఉంటారు. అలా చేసిన దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. బంధువులు ఇంటికి వచ్చి వెళ్ళగానే చిమ్మవాకండి, 2 గంటల తర్వాత చిమ్మండి. అలాగే ఇంటి లోపల ఒక చీపురు ఉపయోగించాలి, ఇంటి బయట ఇంకొక చీపురు ఉపయోగించాలి. ఇంటి బయటకి లోపలికి ఎట్టి పరిస్థితుల్లో ఒకే చీపురు వాడకూడదు. పూజ గది దగ్గర మాత్రం చీపురుతో చిమ్మకుండా సాధ్యమైనంత వరకు వస్త్రంతోనే శుభ్రం చేసుకోండి. అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అసలు అన్నిటినీ శుభ్రం చేసే చీపురును కూడా మనం శుభ్రం చేసుకోవాలి, అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది కూడా చాలామందికి తెలియదు. చీపురుతో చిమ్మేస్తారు, ఇంట్లో ఒక చోటు ఉంచుతారు. అన్నిటినీ చిమ్మే చీపురుని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. చీపుర్ని నీళ్లతో కడిగి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఎప్పుడో తెలుసా? దానికి ఒక